Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఏపీ రాష్ట్రంలో ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. సో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కూడా కొనసాగుతుంది. సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఏపీ వెదర్ అప్డేట్స్ అయితే వస్తుంటాయి, అవన్నీ మీరు మిస్ కాకుండా అయితే ఉండొచ్చు. లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉన్న అల్పపీడనం అయితే దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం అదే ప్రాంతంలో సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించింది. ఇక అలాగే పశ్చిమ రాజస్థాన్ నుండి ఉత్తర విదర్భ వరకు ఉన్న ద్రోణి ఇప్పుడు పశ్చిమ రాజస్థాన్ నుండి తూర్పు రాజస్థాన్ మీదుగా కోస్తా ఆంధ్రప్రదేశ్ వరకు కొనసాగుతుంది. మరియు ఉపరితల ఆవర్తనం వాయువ్య మధ్యప్రదేశ్ మరియు విదర్భ మీదుగా సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి కొనసాగుతుంది. ఇక అలాగే ఎగువ ఉపరితల ఆవర్తనం నుండి ఒక ద్రోణి ఉప హిమాలయ పశ్చిమ బెంగాల్, సిక్కిం పొరుగు ప్రాంతాల మీదుగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం వరకు సగటు సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి కొనసాగుతుంది. ఇక దీని ఫలితంగానే ముఖ్యంగా దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, యానాం మరియు రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని, ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఇక దీని ఫలితంగా ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే కనుక కాకినాడ, ప్రకాశం, వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాలలో కొన్ని చోట్ల ఉరుములు పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక పార్వతీపురం, మన్యం, విజయనగరం, కోనసీమ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే హెచ్చరికలు అయితే జారీ చేసింది.